D24 న్యూస్కి స్వాగతం. గోకవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. భారతీయ జనతా పార్టీలో వేగంగా ఎదుగుతున్న నా ఎదుగుదలను చూసి ఓర్వలేక కొందరు నాపై మానసికంగా దాడికి దిగుతూ ఉన్నారని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక తంటికొండ రోడ్డులోని సీఎండీ కార్యాలయం వద్ద శనివారం రాత్రి జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత కొంతకాలంగా నాపై మానసికంగా దాడి జరుగుతున్న ఇన్నాళ్లు ఓపిక పట్టి భరించారని, అతి శృతి మించి నా ప్రాణాలకు ముప్పు వాటిల్లే విధంగా ఉన్నాయన్నారు. వీటన్నింటినీ భరించలేక వారు చేస్తున్న దాడుల్ని మీడియా ముందుకు తీసుకురావడం జరిగిందన్నారు. దీనికి ప్రధాన కారణం గతంలో మా సంస్థలో పనిచేసిన మాజీ అనుచరుడు ఒకరు జూదం, కోడిపందాలు వంటి అసాంఘిక కార్యకలాపాలు జరిపిస్తూ ఉంటాడన్నారు. వీరితో కలిసి నా మరొక బంధువు కూడా నాపై కుట్రలు చేస్తున్నారన్నారు. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయని వెల్లడించారు. త్వరలోనే వాటిని బయట పెడతామన్నారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 3 నియోజకవర్గాల్లో ఆధ్యాత్మిక, ధార్మిక ప్రజాసేవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే తనపై మానసికంగా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన ప్రశ్నించారు. అనంతరం వారితో నాకు ప్రాణహాని ఉండడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో వారిపై ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో వరసాల ప్రసాద్, దాసరి ధర్మరాజు, బత్తుల నానాజీ, పసల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతే నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు నేను ప్రముఖ పాత్రికేయులందరినీ ఎందుకు పిలిచానంటే, భారతీయ జనతా పార్టీలో నేను ఎంతో చాలా వేగంగా ఉధృతంగా ఎదుగుతున్న స్థాయిని చూసి నా మీద ఎప్పటి నుంచో మానసికంగా శారీరకంగా దాడులు జరగడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నా ఆవేదనని ఎందుకులే పత్రికాముఖంగా చెప్పడం ఎందుకులే, రాజకీయాలంటే ఇలాగే ఉంటాయి కదా అని చెప్పి నేను ఎంతో సహనంతో ఓర్పుతో వెయిట్ చేస్తూ వచ్చాను ఇన్నాళ్ళు. అయితే ఇది పరిధులు దాటిపోయి నా వ్యక్తిగతమైన అంటే ప్రాణ భయానికి వచ్చే పరిస్థితి రావడం, అలాగే భవిష్యత్తులో కూడా నా ఆర్థిక స్థితిగతుల మీద కూడా దాడులు చేపించడానికి ప్రయత్నాలు జరగడం, ఇటువంటి కారణాలన్నీ జరుగుతాయి కాబట్టి ఇక నేను పత్రికాముఖంగా భరించలేక, అంటే ఇది వరకు కూడా చాలామంది ప్రముఖులు ఇలా గోకవరంలో మంచి పనులు చేసి కన్నీళ్లతో గోకవరం నుంచి వెళ్ళిపోయిన వ్యక్తుల పేరు తెలుసు. నేను వారి గురించి వారి అనుమతి లేదు కాబట్టి చెప్పడానికి నేను ప్రయత్నం చేయలేకపోతున్నాను. నాకు ఈ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది, దీంట్లో ఎవరు కర్త కర్మ అనేది చాలా క్లియర్గా చెప్తాను. ఇది దీంట్లో ఈ సంవత్సరం సంక్రాంతి వేడుకలకు సంబంధించి ఒక పేపర్లో ఒకటి వచ్చింది. ఈ ప్రముఖ పేపర్లో ఒకటి వచ్చింది, బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావుదే అనుచరుడి హవా, జూదం, జాతర మాటున జూదం అని పెట్టి బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావు అనుచరుడిదే హవా అని చెప్పి ఒకటి వచ్చింది. ఇతను ఎవరంటే తామర్ల రాంబాబు.
2024లో ఇతను అసాంఘికమైన కార్యక్రమాలు పాల్పడుతూ జూదము, అలాగే గుండాట్లు, కోడి పందాలు, పేకాట్లు ఇవన్నీ ఆడించే వ్యక్తి. ఇతని గురించి గోకవరంలో ఏ వ్యక్తిని అడిగినా సరే ఈజీగా చెప్తాడు ఇతను ఇలాంటి పనులు చేస్తున్నాడు. దీని వెనకాల గోకవరానికి సంబంధించిన పెద్దలు చాలా ఉన్నారు. వాళ్ళ పేర్లు నేను చెప్పడానికి నాకు ఇష్టం లేదు, నాకు సంస్కారం కూడా కాదు అది. ఇతని వెనకాల చాలామంది పెద్దలు ఉన్నారు. అవసరం వచ్చినప్పుడు ఆ విషయాలు కూడా నేను బయటపెట్టడానికి నేను సిద్ధపడతాను. ఇది చూసిన తర్వాత నేను మానసికంగా చాలా వేదన చెందాను. అప్పుడు వీళ్ళందరూ వచ్చి నా అభిమానులు, కార్యకర్తలు వచ్చి దీని మీద యాక్షన్ చేస్తున్నారంటే వద్దు అని చెప్పాను. ఈ పత్రిక ఎవరైతే రాసి వాళ్ళ మీద వద్దని చెప్పాను. దీనికి ముందు 2024లో ఇదే వ్యక్తి తామల రాంబాబు జూదము, పేకాట్లు, గుండాట్లు ఆడిస్తే నా దగ్గర నుంచి వెళ్ళిపోమని చెప్పాను. నా మేనల్లుడు మామిడి అయ్యప్పగా పలికే వీరవెంకట సత్యనారాయణ, మామిడి అయ్యప్ప మామయ్య అతను రాత్రి నిద్రపోవట్లేదు, పడుకోవట్లేదు, అతను చేయుళ్ళు ఎంకలాడు పనులని చెప్పానంటే నేను ఒక రోజు పోయిన తర్వాత అనుమతి ఇచ్చేది, మళ్ళీ నాతో పాటు కార్యక్రమాలు పాల్గొంటున్నాడు. ఇది జరిగిన తర్వాత పేపర్లో వచ్చిన తర్వాత మానసిక వేదనకు గురయ్యి నేను అతను పంపించేశాను. నా స్థానంలో అతను నా దగ్గరికి ఇంకా నా ప్రాంగణంలో రావడానికి వీల్లేదని చెప్పి ఇది అందరికీ తెలిసే విషయం. వెళ్ళిపోయిన తర్వాత అప్పటి నుంచి నా మేనల్లుడు అయ్యప్ప గురించి ఇప్పుడు ప్రత్యేకించి చెప్పాలి. అతను వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతానని చెప్పని మొదలుపెట్టాడు. నేను ఆ సంబంధం అంటే బంధువు కాబట్టి, నా అక్క కొడుకు కాబట్టి భరించడం కోసము, ఎందుకు లేని క్షమించడం కోసము అతన్ని క్షమిస్తూ వచ్చాను ఇప్పటి వరకు నా మీద 5 సార్లు దాడి చేశాడు. శారీరకంగా దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తోటి ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు. దానికి సాక్ష్యాలు నా పక్కన కూర్చున్న వీళ్ళందరూ సాక్ష్యాలు. 2016లో అతను 5 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు నా దగ్గర, మామిడి అయ్యప్పని అతను తీసుకుని డబ్బు అడిగినందుకు ఆ రోజుని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, అతను ఏ ధోరణిలో నన్ను తిట్టాడో చెవులకి వినకూడని మాటలతోటి నన్ను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దూషించాడు. అప్పుడు భరించాను, మేనల్లుడు కదా అని క్షమించాను. రెండవసారి మా నాన్నగారు చనిపోయినప్పుడు మా వీధిలో అందరూ చూశారు. నిద్రలోంచి మెలకువలో వచ్చి ప్రతి పడుకున్న వాళ్ళందరూ బయటకు వచ్చి చూశారు. మా నాన్నగారు చనిపోయినప్పుడు నేను అన్న ఒక్క మాట, ఒకటే మాట, నేను చేస్తున్న మంచి పనులు మన కుటుంబ సభ్యులు కూడా చెప్తాను, వాళ్ళు కూడా తెలుసుకుంటే నన్ను గౌరవిస్తారు కదా అని చెప్పిన ఒక మాట అన్నాను, అంతే. ఆ మాటకి నోటికి ఇష్టం వచ్చినట్టుగా నా అమ్మని నా తండ్రిని అందరినీ దూషిస్తూ, ఆ రోజు చనిపోయిన మా తండ్రిని దూషిస్తూ చాలా అసభ్యకరమైన పదజాలంతో నన్ను తిట్టాడు ఆ రోజు. అది మా వీధిలోకి వచ్చి ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కడు చెప్తా. ఆ రోజుని పెద్ద పెద్ద కేకలేస్తూ నన్ను నా భార్యని ఇంట్లో చెల్లిపోమని చెప్పడం కూడా చెప్పాడు. పెద్ద పెద్ద కేకలు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఇది ఒక రకమైన మానసికమైన దాడి. మూడవది, మన దళిత నాయకుడు వరసాల ప్రసాద్ గారు నా పక్కనే ఉన్నాడు. మీరు అవునా కాదని అడగొచ్చు. నేను బీజేపీ, నేను నా ఇంకొక మేనలుడు, అతను కూడా కొంచెం తేడా మనిషి, కళ్యాణ్ కట్టా కళ్యాణ్ వ్యక్తి. నేను మాట్లాడుకుంటుంటే ఏదో మాట అంటే నేను అనవసరంగా నేను నా మీద దాడి జరుగుతుందని చెప్పి ఏదో మాట అంటే మళ్ళీ ఇంకోసారి అసభ్యపరమైన లాంగ్వేజ్ తోటి పెద్ద పెద్ద కేకలేసుకుంటూ నా మీద దాడి చేయడానికి వస్తే ఎనకోటి బాపన దొర గారు, అలాగే మన దళిత యువత చాలామంది ఉన్నారు అక్కడ. దళిత యువత మన వరసాల ప్రసాద్ గారు కూడా అక్కడే ఉన్నాడు. వాళ్ళు ఆపేరు పట్టుకుని. ఆ రోజున కూడా నన్ను కొట్టి చంపాడని ప్రయత్నం చేశాడు అతను. బీజేపీ ఆఫీసులో, అక్కడ మాకు రోడ్డు మీద బీజేపీ ఆఫీసులో నేను 13వ తారీఖు, ఈ నెల 13వ తారీఖు నాడు నేను ఆఫీసులో కూర్చుని ఉండగా ఫోన్ చేసి ఏదో ఒక విషయం మీద నా కట్టిన ఫ్లెక్సీలు ఇప్పించేయడానికి రాజకీయ వాదులందరూ కుట్రలు చేస్తున్నారు, నా ఫ్లెక్సీలు తీసేస్తున్నారు. ఇది ప్రతి చోట జరుగుతుంది. కోరుకొండలో జరుగుతుంది, జగ్గంపేటలో జరుగుతుంది, గోకవరంలో జరుగుతున్నాయి. ప్రతి చోట నా ఫ్లెక్సీలన్నీ పాడు చేస్తున్నారు. ఇదే విషయాన్ని నేను ప్రస్తావిస్తూ ఉంటే తామల రాంబాబు కూడా ఇదే విషయంలో ఉన్నాడు, ఇతని వెనక ఇంకో మనిషి, తామల రాంబాబు వెనక ఇంకో పెద్దతను ఉన్నాడు అని చెప్పి నేను మాట్లాడుతుంటే పెద్ద పెద్ద బూతుజాలంతో నా మీద దాడికి వచ్చి ఫోన్లో తిడుతున్నాడు. ఫోన్ కట్ చేశాను. కట్ చేస్తే నన్ను కొట్టి చంపేయడానికి ఆ రోజు ఎంత పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వచ్చాడో బత్తుల నానాజీ గారు చూశారు, వరసాల ప్రసాద్ గారు చూశారు, మా వెంకన్న చూశాడు, ఇక్కడున్న స్టాఫ్ అందరూ చూశారు. ఆ రోజున కానీ వాడు పట్టుకుని ఆఫ్ చేయకపోతే మామిడి అయ్యప్ప వాడు నన్ను అక్కడే కొట్టి చంపేసేవాడు అక్కడ. అప్పటి నుంచి అతను బయటికి పంపించేశాను. నాకు సివిల్ కన్స్ట్రక్షన్ చేసి పక్కన నువ్వు అక్కర్లేదని బయటికి పంపించేశాను. ఇక అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే, అతను ఏ రకమైన డబ్బు, మాకేదో లావాదేవీలు చాలా ఉంటాయి అవన్నీ విషయం, డబ్బు ఇవ్వకపోయినా కానీ 2 కోట్ల రూపాయలు మాకు ఒక్కొక్కడికి ఇస్తేనే నిన్ను మేము ఉండనిస్తాం, లేదంటే గోకవరం నీ పరువు ప్రతిష్టలు కలిపేస్తాం, నువ్వు ఎక్కడి నుంచి డబ్బు వస్తుందో నీ సీక్రెట్లు బయటికి తీసుకొస్తాం, నువ్వు ఎవరెవరితోటి ఆడవాళ్ళతో సంబంధం ఉందో సంబంధాలు బయట పెడతాం, నిన్ను మానసికంగా హింసిస్తాం అని చెప్పి దాదాపుగా 15 రోజుల నుంచి 13వ తారీఖు నుంచి ఇప్పటిదాకా నన్ను మానసికంగా వేదన గురి చేస్తారు. ఇవాళ కూడా నేను అటువంటి వేదనకి గురయ్యాను. నీ సైట్లో నా డబ్బు ఉంది, నాకు 2 కోట్లు కావాలని చెప్పి నేను ఒక్కొక్కడికి 2 కోట్లు ఇస్తే తప్ప నీకు కుదరదు అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ చేస్తే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో ఈ బాధని భరించలేక నేను సిఏ గారు పవన్ కుమార్ గారికి నేను ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎస్ఐ గారికి పవన్ కుమార్ గారికి, అలాగే కిషోర్ గారు విజయవాడలో ఉన్నారు సిఏ గారు, వారికి కూడా నేను వాట్సాప్లో పెట్టాను. ఇప్పుడు డిఎస్పీ గారు కూడా రేపు పొద్దున కలుస్తున్నాను, ఎస్పీ గారు నోటీస్ కూడా తీసుకెళ్తున్నాను. వీళ్ళు రేపు ప్రెస్ మీట్ పెడతారంట, పెట్టి ఏదో వివరాలు ఇస్తారు, ఏమని చెప్తున్నాను. నేనే రేపు పొద్దున్న ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్తాను. నేను సార్ వచ్చి రైడ్ చేయండి నా మీద, నా దగ్గర ఏముందో ఆ వివరాలు తీసుకెళ్ళండి, నేనేం చేశాను మీకు చెప్తాను, నాకు డబ్బు ఎలా వచ్చింది ఎలా వచ్చింది నీకు చెప్తాను, అది మీరు నా మీద రైడ్ చేయొచ్చు అని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి నేనే వెళ్తాను. నేను రేపొద్దున హైదరాబాద్లోనే వెళ్తాను, ఇక్కడ వెళ్తాను. అలాగే నా వ్యక్తిగత బలహీనతలు ఏవో చెప్తారట, అవి కూడా చెప్పని చెప్తాను, ఓపెన్గా చెప్తాను, నాకే ప్రాబ్లం లేదు.
నేను ఇంతవరకు ధర్మ కార్యక్రమాలు చేస్తూ, ఊరికి మంచి చేస్తూ, ఆకలేస్తున్నవాడికి అన్నం పెడుతూ దాదాపుగా 150 కుటుంబాలకి జగ్గంపేట, రాజానగరం, అలాగే రంపచోడవరం గ్రామాల్లో ఎంతోమంది ప్రజలకు, ఎన్నో వేల మంది ప్రజలకు సహాయం చేస్తూ, ప్రతి ఊరికి కూడా ధర్మాచరణ కోసం డబ్బిస్తూ, ఆలయాల కన్స్ట్రక్షన్ కోసం డబ్బిస్తూ, 150 కుటుంబాలకు, అనాథల భర్త చనిపోయిన అనాథ మహిళలకు 150 కుటుంబాలకు నేను రైస్ పంపిణీ చేస్తూ ప్రతి నెల పంపిస్తున్నాను బియ్యం. జాతరలో ఎన్నో వేల చీరలు ఇస్తున్నాను, బంగారం ఇస్తున్నాను ఆడపడుచులకి. సామాజిక స్పృహ తీసుకురావడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. దళితులకు ఎంతో సేవ చేస్తున్నాను. మతం అనే పేరు తీసుకురాకుండా మానవత్వం అనే పేరుతోటి ముస్లిమ్స్కైనా, క్రైస్తవులకైనా, హిందువులకు ఎన్నో కార్యక్రమాలు చేస్తాను. నన్ను మానసికంగా చాలా వేదన గురి చేస్తారు. మా అధిష్టానాన్ని కూడా చెప్పాను. నా అధిష్టానం కూడా ఇన్ఫార్మ్, భారతీయ జనతా పార్టీలో నేను ఎదుగుతున్న తీరుకి భరించలేక ఎన్నో రకాలైన నా మీద దాడులు జరగడం, నా ఫ్లెక్సీలు పాడు చేయడం, అక్కడ ఊళ్ళలో బెదిరించడం, మీకు లోన్స్ రావని బెదిరించడం, ఇలా ఎన్నో అసాంఘికమైన కార్యక్రమాలు కూడా దాడి జరుగుతుంది. నాలో ఉన్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుల ద్వారా కూడా నా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఎంతోమందికి జర్నలిస్టులకి, అలాగే ఎంతోమంది పాత్రికేయులకి, మీడియా ఛానల్స్ వాళ్ళకి అందరికీ తెలుసు నేను ఎన్ని దానాలు చేస్తున్నాను, ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నాను, నాకు ఈ అవసరం ఏంటి. పోనీ నేను రాజకీయాల కోసం జగ్గంపేట రాజ్యంలో చేస్తాననుకుంటే రంపచోడవరం ట్రైబల్ ఏరియాలో చేయాల్సిన అవసరం నాకేముంది? ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే ఇప్పుడు డబ్బు కావాలి, లేకపోతే నీ మీద దాడి చేస్తాం, లేదంటే నీ సీక్రెట్లు బయట పెడతాం, పెట్టమంటున్నాను నేను. ఏమీ భయపడలేదు. వాడు ఏ రకమైన సీక్రెట్లు బయటపడదలుచుకున్నారో వాళ్ళ విషయాలు ఇంకో కౌంటర్ నేను ఇస్తాను. వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత వాళ్ళకి సంబంధించిన అనేక విషయాలు నేను పబ్లిక్లో తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎన్ని పనులు చేశారు, ఎలాంటి పనులు చేశారు, వీళ్ళ వెనకాల ఏ ఏ పెద్దలు ఉన్నారు. ఇప్పుడు నేను ఎస్ఐ గారికి కూడా నేను ఇన్ఫామ్ చేశాను. సార్, ఇప్పుడు దాకా నాకు సంబంధం లేదని ఊరుకున్నాను నేను. గోకవరంలో ఎవరెవరో ఏవో పనులు చేసుకుంటున్నారు, అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు దాకా నేను ఊరుకున్నాను. ఇక మీదట ఊరుకోపోను. ఎందుకనంటే నా మీద ఈ విధంగా దాడి చేపిస్తున్నారు, డబ్బు కావాలని బ్లాక్మెయిల్. తర్వాత కంబాల మురళి, ఇతను ఒక క్రిమినల్, మీకు అందరికీ తెలుసు, నా సొంత తమ్ముడే క్రిమినల్ ఇతను. ఈ క్రిమినల్ చేసే పని ఏంటంటే, అతని మీద జగ్గంపేట పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ లాడ్జ్ అయింది. ఏమనంటే బియ్యం పుల్లింగ్ కేసు అని చెప్పని, రాగి బిందెల్లో బియ్యం తీసుకొచ్చి లాగుతుందని చెప్పిన ఒక కేసు అతను 10 లక్షల రూపాయలు ఎవరి దగ్గర అతను తీసేసుకుని అతను ఇది వరకు బత్తుల సూర్యనారాయణ గారు చెప్పిన ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి జైల్లో కూడా ఉన్నాడు. సార్, బత్తుల సత్యనారాయణ గారు అతను బ్లాక్మెయిల్ చేసి, ఈ కంబాల మురళి అనే వ్యక్తి బ్లాక్మెయిల్ చేసి పోలీసులు అందరూ చుట్టుముట్టి అతను అరెస్ట్ చేస్తే తీసుకెళ్లి జైల్లో పెట్టారు. అతను 2 నెలల పాటు జైలు. ఇలాంటి వ్యక్తులు నా మీద కామెంట్ చేస్తారు. అలాగే ఇతను కూడా.
ఇనకోడి బాపందర్ గారు నా సహచరుడు, భారతీయ జనతా పార్టీ నాయకుడు, మంచి వ్యక్తి, ధర్మాత్ముడు. అతన్ని కూడా మానసికంగా వేధిస్తున్నారు. నువ్వు మా పక్క నుండి సాక్ష్యం చెప్పు, సాక్ష్యం చెప్పనంటే అతను పాపం భరించలేక అమాయకుడు తను ఈరోజు నా ప్రాంగణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాను. చాలా మనోవేదన గురయ్యాను. నాకు ఇన్నాళ్ళు తోడుగా ఉండి ఎంతో కష్టపడి నాకు సహాయం చేసి నా సంస్థ అభివృద్ధి కృషి చేసిన ఆ ధర్మాత్ముని నిన్ను వదులుకోవాల్సిన పరిస్థితి కూడా నాకు ఈరోజు వచ్చింది. అయితే ధర్మాత్ముని తెలిసి బత్తుల నానాజీ గారికి ఎటువంటి బ్యాడ్ రికార్డు లేదు. వర్షాల ప్రసాద్ గారు దళిత నాయకుడు, దాసరి ధర్మరాజు గారు వీళ్ళందరూ నాకు తోడుగా ఉన్నారు. ఈరోజు ఈ రోజున తోడుగా నిలబడ్డారు. ఈ రకంగా నన్ను మానసికంగా గురి చేసి నన్ను ఈ ప్రాంతం నుంచి పంపించేయడానికి రాజకీయ పార్టీల దగ్గర నుంచి దుర్మార్గులు కొంతమంది ప్రయత్నం చేస్తుంటే, నా సొంత మేనలుడే అక్క కొడుకుండి కూడా నన్ను 5 సార్లు మానసికంగా దాడి చేసి మొన్న కూడా కొట్టి చంపేయడానికి ప్రయత్నం చేశారు. నేను ఈ రోజుని ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇప్పుడు నేను కంప్లైంట్ లాడ్జ్ చేస్తున్నాను అతని మీద. ఎందుకంటే సాక్ష్యాధారాలతో సహా నా దగ్గర ఉన్నాయి. నా మీద దాడి చేశాడా లేదనేది సాక్ష్యాధారాలతో సహా నా మీద దగ్గర ఉన్నాయి. ఇవన్నీ మీ దగ్గర ఇక్కడే ఉన్నారు. ప్రసాద్ గారు ఆ రోజు నా మీద దాడి జరిగిందా లేదండి? నానాజీ గారు ఆ మీద దాడి జరిగిందా లేదా? వెంకన్న ఇలా రాయి, నా వెనక రాయి. నా స్టాఫ్ ఎవరు చూసారు వాళ్ళందరూ ఇక్కడికి రండి.
సార్, అది దాడి ఎక్కడ జరిగిందా సార్?
ఇక్కడ నా ఆఫీస్ నా ఫుటేజ్ అంటే ఫుటేజ్ నేను తర్వాత నేను కోర్టు వారికి కావాల్సిన సబ్మిట్ నేను చేస్తాను.
ఫుటేజ్ ఉందా సార్?
అది నాకు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా వెనకాల ఉన్నారు.
దాడిలో ఎవరు పాల్గొన్నారండి?
అయ్యప్ప కూడా వచ్చాడండి. అయ్యప్ప వచ్చి నన్ను కొట్టి చంపేయడానికి వచ్చాడు. ఆ రోజుని నేను వీళ్ళందరూ కానీ లేకపోతే నా ఎదురుకుంటే క్యాబిన్లో లేకపోయినట్టయితే ఆ రోజున వచ్చి కొట్టి చంపేయడానికి వచ్చాడు.
ఇది మీరు కుటుంబ వ్యవహారం కదా, మరి రేపు పొద్దున ఎదురెదురు ఎలా ఉంటుందంటారు?
కుటుంబం అంటే మంచివాడు కుటుంబంగా భావించాలి, దుర్మార్గులను కుటుంబంగా భావించకూడదు. నేను ఎప్పటి నుంచో వాళ్ళకి సహాయం చేస్తున్నాను. వాళ్ళ కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి ప్రతి నెల డబ్బు కూడా పంపిస్తున్నాను నేను, మా ఇంట్లో పనిచేసే వాళ్ళకి. అలాగే ఈ ఈ చాలామందికి నేను తర్వాత ఇంకొక దాంట్లో నేను చెప్తాను ఎంత మేలు చేస్తే నన్ను ఇలాగా మానసికంగా వేధిస్తున్నానని చెప్పి నేను తర్వాత చెప్తాను. అది ఈరోజు ఏ డబ్బు ఇవ్వకుండా నా సైట్లో స్థలాలు కావాలని చెప్పి, అలాగే నా దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలు కావాలని చెప్పి నన్ను మానసికంగా వేధిస్తూ శారీరకంగా వేధిస్తున్నారు. వాళ్ళు ఏవో చెప్తాను, చెప్పనివ్వండి, నాకు మంచో చెడో నేను మళ్ళీ దానికి సమాధానం చెప్తాను. రేపు పొద్దున వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టమని చెప్తాను, నాకేమీ భయం లేదు. కానీ ఆ రోజునైతే మాత్రం నన్ను కొట్టడానికైతే మాత్రం ఇప్పుడు ఆ రోజు ఒకటే కాదు, 5 సార్లు కూడా 4 సన్నివేశాలకి నా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి, సాక్ష్యాధారాలు చూసిన వాళ్ళు ఉన్నారు. ఇన్నిసార్లు ప్రయత్నం చేస్తుంటే ఈ రోజు నేను భరించలేక ఈడేదో చేస్తాడని చెప్పి డెఫినెట్గా వీళ్ళందరూ కలిసి కంబాల మురళి, కట్టా కళ్యాణు, అలాగే తామల రాంబాబు, అయ్యప్ప, వీడు ఏదో రోజు నేను చేస్తానని చెప్పి నాకు అనుమానం వచ్చి 10 మందికి ఉపయోగపడేవాడిని. నా ప్రాణాల మీద భయం లేదు, 10 మందికి నేను ఉపయోగపడేవాడిని. అందుకని చెప్పి నా ప్రాణ రక్షణ కోసం అని చెప్పి ఈరోజు ఎస్ఐ పవన్ కుమార్ గారికి మెసేజ్ పెట్టి సిఏ గారికి ఇన్ఫామ్ చేశాను. రేపు ప్రొద్దున్న ఎస్పీ గారి ఆఫీస్ కూడా నేను వెళ్తాను, డిఎస్పీ గారికి ఇన్ఫామ్ చేసి ఎస్పీ గారి ఆఫీస్ కూడా వెళ్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎన్నికోటి ద్వారా గారు ఉన్నారండి వాళ్ళతో కలిసి.
ఆయన మానసికంగా వేధిస్తే ఆయన ఈరోజు సార్ నేను మానసికంగా నేను చాలా వ్యధలో ఉన్నానని చెప్పి నా దగ్గర నుంచి వెళ్ళిపోయారండి. ఆయన సార్ ధర్మాత్ముడు సార్, ఆయన గురించి ఒక్క మాట కూడా నేను అన్నాను.
ఖచ్చితంగా వెళ్ళిపోయినట్టు కాదు, ముందర వెళ్ళిపోయారు.
ఆయన వెళ్ళిపోయాడో లేదో నాకు తెలియదు, నేనైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నానండి అని చెప్పాను అన్నాడు.
ప్రస్తుతం ఇంకా పూర్తి ఆన్సర్ కూడా లేదు.
సో ఆయన మంచి వ్యక్తి, ఆయన కూడా ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నువ్వు కూడా ఆయనకి ఏంటంటే ఇలా అంటే నేను ఎందుకు చెప్తానంటే ఈ మాట రేపు పొద్దున నేను చెప్పొచ్చు, డబ్బు మాకు వస్తుందని చెప్పి చెప్పొచ్చు.
బ్లాక్మెయిల్.
అది ఎందుకనంటే వాళ్ళకి వాళ్ళకి బిజినెస్ కలిపి చేస్తుంటారు, రియల్ ఎస్టేట్ సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. రేపు పొద్దున వాళ్ళతో గొడవ పెట్టుకుంటే ఈయన ఇరుక్కుపోతాడు. రేపు పొద్దున ఎప్పటి నుంచో చేస్తున్నారు వీళ్ళిద్దరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, దాని సంబంధ బాంధవ్యాలు ఈయన ఇరకబెట్టే ఛాన్స్ ఉంది. కాబట్టి రేపు పొద్దున ఆయన ఏదైనా మాట, నేను ఎందుకు ధర్మాత్మని చెప్పాను కాబట్టి ఆయన కూడా రేపు పొద్దున ఎలా మాట్లాడతాడో నాకు తెలియదు. అది ఇప్పుడైతే నేను ఆయన ఎప్పుడు కూడా ఆయన చెడుగా మాట్లాడను, నాకు తోడుగా ఉన్నాడు ఆయన, నాకు ఆ ప్రాబ్లం లేదు అది. సో ఈ విషయం మీకు అందరూ పత్రికా మూలకంగా చెప్తాననేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను చెప్తున్నాను, నేనంతా ఓపెన్గా ఉన్నాను. నేను ఇన్నాళ్ళు ఎలా చేశాను, ఏం చేశాను అనే దానికి ప్రభుత్వానికి నేను ఆన్సరబుల్, జనాలకు ఆన్సరబుల్ కాదు అది. చాలామంది ఎప్పటి నుంచో చాలా రకరకాల అనుమానాలు ఉన్నాయి. నేను ప్రభుత్వానికి కాదు, నేను రేపు పొద్దున్న ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్తున్నాను సార్, మీరు వచ్చి వెరిఫై చేయండి, అకౌంట్స్ వెరిఫై చేసుకోండి, నేను ఏదైనా నాకు తెలియదు, మీరు ఏదైనా చెప్తేనే సజెషన్, మీరు ఏదైనా ఫైన్ వేస్తే కడతాను, నాకు ఏదైనా ప్రాబ్లం వాళ్ళకి ఏముంటే అది చేసుకోమని చెప్తాను. నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్తాను, అలాగే హైదరాబాద్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ కూడా వెళ్తాను నేను. సో వాళ్ళకి అన్ని వివరాలు చెప్తాను, తెలియజేస్తాను. ఇంకా వాళ్ళకి ఏదన్నా ఉంటే కూడా అది కూడా నాకు బహిరంగపరచవచ్చు, ప్రాబ్లం లేదు. నాకు ఏదో వ్యక్తిగత విషయాలు ఏమని చెప్పి బహిరంగపరచవచ్చు. నా దగ్గర అన్నిటికీ సమానం, నా ఫ్యామిలీ మెంబర్స్కి అన్నీ తెలుసు, ప్రతిదానికి నేను సమాధానం చెప్తాను. అందువల్ల ఈ విషయం మీకు అందరికీ తెలియజేస్తూ ఈరోజు ప్రభుత్వ రక్షణ కోరుకున్నా నేను. డబ్బు కోసం మానసికంగా శారీరకంగా వేధిస్తున్నారు. వీళ్ళ వెనకాల రకరకాల దుర్మార్గులైన వ్యక్తులు కూడా ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా మీకు లోన్లు రావు, కంబాల శ్రీనివాసరావు దగ్గరికి వెళ్తే లోన్లు రావు, కంబాల శ్రీనివాసరావు దగ్గరికి వెళ్తే మీరు రేపు పొద్దున మిమ్మల్ని అందరి మీద మానసికంగా సారి దాడులు చేస్తాం అని చెప్పి ప్రతి గ్రామంలో కూడా నేను చేస్తున్న పనికి భారతీయ జనతా పార్టీకి వస్తున్న ఈ యొక్క ప్రభంజనాన్ని తట్టుకోలేక ఈ విధమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీ నోటీస్ తీసుకొస్తున్నాను.
సార్, ఇప్పుడు ఇది వ్యక్తిగత వ్యవహారాలు అనుకోవాలా, రాజకీయ వ్యవహారాలు అనుకోవాలా?
రాజకీయ వ్యవహారాలతో కూడా ముడిపడి ఉంది ఇది. ఎందుకంటే వ్యక్తిగతంగా నా ఆల్రెడీ డబ్బు కోసం ఒక రకమైన దాడి జరుగుతుంది, ఎప్పటి నుంచో దాడి జరుగుతుంది నా మీద, నేను భరిస్తూ వచ్చాను. రాజకీయ పరంగా కూడా నా మీద దాడి ఉంది, కానీ అది నేను ఎప్పుడు కూడా ఇన్ఫామ్ చేయలేదు ఎవరికి. ఎందుకంటే నాకు కరెక్ట్ కాదనిపించింది. రాజకీయం కూడా దాడి జరుగుతుంది, మానసికంగా సార్ వేధిస్తున్నారు నన్ను. ఎవరున్నారండి ఈరోజు ఇలా చేసిన ఒక నాయకుడిని చూపించండి, ఇంత డబ్బు ఖర్చు పెట్టిన నాయకుడిని చూపించండి. నాకున్నదంతా తీసి ఖర్చు పెడుతున్నాను నేను, మంచి కోసం ధర్మం కోసం ఖర్చు పెడుతున్నాను. కొన్ని ఓట్ల కోసం ఖర్చు పెడుతున్నాను చెప్పాలనుకుంటే జగ్గంపేట రాజానగర్ వదిలిపెట్టండి, రంపచోడవరం ఎందుకు చేస్తాను నేను? మన కాకవాడి గంటలో 1000 మందికి భోజనాలు పెట్టించాను. రేపు నూగుమామిడిలో 10,035 గ్రామాల జనాలు ఒక చోట చేర్చి నేను వాళ్ళకి భోజన కార్యక్రమాన్ని చెప్పి హిందూ సమ్మేళనం పెట్టి అన్య మతాలను ఎలా గౌరవించాలి, క్రిస్టియన్లైనా ముస్లింలు ఎలా గౌరవించాలి, మన హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి, దీని మీద చెప్తాను. భారతీయత మీద నేను పెడుతున్నాను నేను.
సో నన్ను ఈ విధంగా మానసికంగా వేధిస్తున్నారు. అయినా కానీ ధైర్యంగా నిలబడి ఈ ప్రాంతంలోనే ఉంటూ, సరే మ్యాక్సిమం ప్రాణభయం ఉంది, అంతకుమించి ఏం చేస్తారు వీళ్ళు? అంతకుమించి వీళ్ళు ఏం చేయలేరు. ప్రాణభయం ఉన్నా కానీ నేనైతే మాత్రం ప్రస్తుతాన్ని నిలబడి ఉన్నాను. ఈ విషయాన్ని
సార్, ఇప్పుడు పోలీసులకి మీరు ఫిర్యాదు చేశారా సార్? మామూలుగా
చేశానండి. నేను ఆల్రెడీ ఎస్ఐ పవన్ కుమార్ గారికి వాట్సాప్ మెసేజ్ పెట్టాను ఇమీడియట్గా. నాకు ప్రాణభయం ఉందని అనిపించింది. సీఏ గారికి కూడా మెసేజ్ పెట్టాను. ఎస్పీ గారి దగ్గర, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్తున్నాను.
రిటర్న్గా ఇవ్వలేదా సార్?
నేను రిటర్న్ ఇస్తాను అంటే వాట్సాప్లో పెట్టేశాను. ఆయన రిటర్న్గా ఇమ్మని చెప్పిన సజెస్ట్ చేశారు. ఆయన పిలిపించారు అందరినీ. నేను రిటర్న్గా నేను నైట్లో డ్రాఫ్ట్ చేసి కంప్లైంట్ సబ్మిట్ చేస్తాను సార్. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. సో పాత్రికేయులకు అందరికీ మరొకసారి ఇంత రాత్రి వేళ మీ అందరినీ పిలిచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు మీకు, ఎందుకంటే ఇది ప్రజలందరికీ తెలియాలి, అన్ని గ్రామాల ప్రజలకి ఆంధ్రప్రదేశ్ అంతా తెలియాలి. కాబట్టి ఎవరైనా ఒక నాయకుడు మంచి చేద్దామని వస్తే వాడికి ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని ముళ్ళు ఉంటాయి, ఎన్ని రాళ్ళు ఉంటాయి, గుచ్చుకుంటాయో ప్రజలందరికీ తెలియాలి. కాబట్టి ఈ విధంగా నా మీద మానసికంగా దాడి చేస్తున్నారు. మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. నా దగ్గర పుష్కలంగా సాక్ష్యాలు ఉన్నాయి. మీకు నా మీద ఏ విధంగా మానసికంగా దాడి చేస్తున్నారో అది నా దగ్గర వ్యక్తిగతంగా సాక్ష్యాలు ఉన్నాయి. అది మీ పక్కన కూర్చున్న వాళ్ళే సాక్ష్యాలు.
కుదిరితే ఫుటేజ్ రిలీజ్ చేస్తారు సార్.
ఫుటేజ్ ఇప్పుడు ఇవ్వను, రేపు పొద్దున్న కోర్టు వరకు వెళ్తే
ఇస్తే వాళ్ళు నిజంగా ఐటమ్ అయ్యింది కాబట్టి పక్కన ఇది వాడుకుంటారు.
ఇప్పుడు ఫుటేజ్ వద్దులేండి. ఫుటేజ్ నేను నెక్స్ట్ స్టేజ్.
అంటే తన అనుచరులు తనపై దాడికి తెగబడటం.
ఇప్పుడు వాళ్ళు రెస్పాండ్ చేస్తున్నారు బట్టి అప్పుడు మేము చేయలేదని చెప్తే అప్పుడు నేను ఫుటేజ్ నేను రీకౌంటర్ నేను ఇస్తాను.
కౌంటర్ రీకౌంటర్ ఇస్తారు.
నేను మళ్ళీ కౌంటర్ ఇస్తాను, రీకౌంటర్ ఇస్తాను. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు రేపు పొద్దున్న ఏదో చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు ఏ విధంగా నాకు విషయానికి ఏదో సీక్రెట్లు బయట పెడతామని చెప్పని ఏదో చెప్తారు.
ఒక అవగాహన.
నాకు అవగాహన వచ్చిన తర్వాత నేను మళ్ళీ రీకౌంటర్ ఇచ్చి నేను ఏమేం చేస్తాను, వాళ్ళకి ఏదో రిలీజ్ చేస్తారట. వాళ్ళ దగ్గర ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, రిలీజ్ చేయమని చెప్పండి. అప్పుడు నేను మళ్ళీ మీకు మళ్ళీ రీకౌంటర్ మళ్ళీ పిలుస్తాను.